Welcome competitive aspirants, welcome to our channel Ravi's GK channel. ఈ వీడియోలో ఒక స్టాండర్డ్ జీకే చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని మనం డిస్కస్ చేద్దాం. ఆ టాపిక్ వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కరెంట్ అఫైర్స్ని, స్టాండర్డ్ జీకేని పొందడం కోసం ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆ టాపిక్ ఏమిటి అన్నదాన్ని ఒక్కసారి మనం చూద్దాం. అది ఏమిటంటే స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి క్యాబినెట్, స్వతంత్ర భారత తొలి cabinet. Very very important this one. ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్న కూడా అడగడానికి చాలా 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 ఛాన్సెస్ ఉన్నాయి. Let us discuss. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తేదీ మనందరికీ తెలిసిందే, August 15, 1947. అయితే ఆ స్వాతంత్ర్యం తరువాత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ, ప్రధానమంత్రిగా మొట్టమొదటి స్వతంత్ర భారత ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఆయన తన క్యాబినెట్ని కూడా నియమించుకోవడం జరిగింది. అదే స్వతంత్ర భారతదేశపు క్యాబినెట్ అని మనం పిలవచ్చు. 1947 ఆగస్టు 15న మనకి స్వాతంత్ర్యం రావడం, అదే ఆగస్టు 15న దక్షిణ కొరియా అనే దేశం కూడా తన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం కూడా జరుగుతుంది. అయితే ఈ క్యాబినెట్లో, స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి క్యాబినెట్లో ప్రధానమంత్రితో సహా 14 మంది మాత్రమే కేంద్ర మంత్రులుగా ఆగస్టు 15, 1947 నుండి నియమించబడ్డారు. ప్రధానితో సహా ఎంతమంది ఉన్నారంటే 14 మందికి అవకాశం కల్పించారు. అయితే వారు ఎవరు, అందులో మహిళలు ఎంతమంది, వారి యొక్క పోర్ట్ఫోలియోలు ఏమిటి అంటే, రేపు ఏం చేస్తారంటే స్వతంత్ర భారత తొలి క్యాబినెట్లో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసింది ఎవరు, లేకపోతే రక్షణ శాఖ మంత్రిగా పనిచేసింది ఎవరు, ఇట్లాంటి వాటిని అడగడానికి అవకాశం ఉంది. అందులో ఈ ప్రధానమంత్రితో సహా 14 మంది అన్నాం కదా, ఇందులో ఒకే ఒక్క మహిళ ఉన్నారు, ఓన్లీ ఉమెన్.
ఒకే ఒక్క మహిళ. దాన్ని కూడా చూద్దాం, రేపు అదే అడుగుతాడు. ఆగస్టు 15, 1947లో స్వతంత్ర భారత మొట్టమొదటి కేంద్ర క్యాబినెట్లో పనిచేసిన ఏకైక మహిళ ఎవరు అని అడుగుతారు. ఆమె పోర్ట్ఫోలియో కూడా ఏమిటో అడుగుతారు, అంటే ఏ పదవిని చేపట్టారు అని. అయితే ఇప్పుడు మనం ఇందులో ఫస్ట్ ఆ 14 మందిలో మొట్టమొదటగా ఎవరిని చూద్దామంటే జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ గారు మనకి 4 రకాలైనటువంటి పోర్ట్ఫోలియోల్ని చేపట్టారు. అందులో ఒకటవది ఏమిటి అంటే ప్రధానమంత్రి, పిఎం. రెండవది విదేశాంగ శాఖ మంత్రి, విదేశాంగ శాఖ మంత్రి. అలాగే మూడవది కామన్వెల్త్ సంబంధాలు, కామన్వెల్త్ సంబంధాలు అనేటువంటి ఇంకొక శాఖని కూడా ఆయన నిర్వహించారు. అలాగే శాస్త్రీయ పరిశోధన, సైంటిఫిక్ రీసెర్చ్ అనేటువంటి ఒక పోర్ట్ఫోలియోని కూడా ఆయన ఉపయోగించుకున్నారు. నెక్స్ట్ రెండవ వ్యక్తిని మనం తీసుకుంటే ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ అన్నటువంటి ఈయన కూడా 4 రకాలైనటువంటి పోర్ట్ఫోలియోల్ని తీసుకున్నారు. ఆయన ఒకటి ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు, డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్. అలాగే హోంశాఖ మంత్రిగా పనిచేశారు. అలాగే సమాచార ప్రసారాల మంత్రిత్వ శాఖ, ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్, సమాచార ప్రసారాల మంత్రిత్వ శాఖ అంటారు. అలాగే రాష్ట్రాల సంబంధాలు అనేటువంటి శాఖని నిర్వహించారు సర్దార్ వల్లభాయ్ పటేల్. అలాగే మనం మూడవ వ్యక్తి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఈయన మనకి ఆ తర్వాత రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత దేశానికి మొట్టమొదటి రాష్ట్రపతిగా పనిచేశారు. అంతకంటే ముందున తొలి స్వతంత్ర క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. ఆహారము మరియు వ్యవసాయ శాఖ మంత్రిగా ఈయన సేవలు అందించారు. ఆహారము మరియు వ్యవసాయ శాఖ మంత్రిగా సేవలు అందించారు. నెక్స్ట్ నాలుగవ వారు అనే దాన్ని మనం చూస్తే మౌలానా అబుల్ కలాం ఆజాద్. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఈయన అందరికీ తెలిసిందే, విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. ఈయన పుట్టినరోజు నాడే మనం జాతీయ విద్యా దినోత్సవాన్ని జరుపుకుంటాం. కన్ఫ్యూజ్ అవ్వద్దు. నవంబర్ 11 జాతీయ విద్యా దినోత్సవం, మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. అదే జనవరి 24 తీసుకుంటే అంతర్జాతీయ విద్యా దినోత్సవం. విద్యా దినోత్సవం ఇంటర్నేషనల్ పరంగా తీసుకుంటే జనవరి 24, మన దేశంలో తీసుకుంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ పుట్టినరోజైన నవంబర్ 11. నెక్స్ట్ మనకి ఐదవ క్యాబినెట్ మంత్రిని మనం తీసుకుంటే జాన్ మథాయ్ లేదా డాక్టర్ జాన్ మథాయ్. ఈ డాక్టర్ జాన్ మథాయ్ గారు రైల్వే శాఖ మంత్రిగా పనిచేశారు. రవాణా అనుకోవచ్చు సింపుల్గా, రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్. అలాగే సర్దార్ బల్దేవ్ సింగ్, ఆరో వ్యక్తి సర్దార్ బల్దేవ్ సింగ్. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పోర్ట్ఫోలియో. ఈ సర్దార్ బల్దేవ్ సింగ్ గారు రక్షణ మంత్రిగా అప్పుడు పనిచేశారు, డిఫెన్స్ మినిస్టర్గా పనిచేశారు. నెక్స్ట్ ఏడో పోర్ట్ఫోలియోని తీసుకుంటే బాబు జగజ్జీవన్ రామ్ గారు. బాబు జగ్జీవన్ రామ్. ఈ బాబు జగ్జీవన్ రామ్ గారు కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. మొట్టమొదటిగా కార్మిక శాఖ, లేబర్. అలాగే ఎనిమిదో పోర్ట్ఫోలియోని మనం తీసుకుంటే CH Bhabha, doctor CH Bhabha, doctor CH Bhabha గారు. ఈ డాక్టర్ సిహెచ్ బాబా గారు వాణిజ్య శాఖ మంత్రిగా పనిచేశారు, వాణిజ్యం. అలాగే తొమ్మిదో పోర్ట్ఫోలియోని మనం తీసుకుంటే రఫీ అహ్మద్ కిద్వాయ్, రఫీ అహ్మద్ కిద్వాయ్. ఈ రఫీ అహ్మద్ కిద్వాయ్ అన్నటువంటి ఈయన సమాచార శాఖ మంత్రిగా, కమ్యూనికేషన్ మినిస్టర్గా పనిచేశారు, సమాచార శాఖ. అలాగే మనకి మరొక కీలకమైనటువంటి శాఖ 10వ శాఖ ఒకసారి మనం చూస్తే రాజ్ కుమారి అమృత్ కౌర్, 10th one Raj Kumari Amrit Kaur. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రాజ్ కుమారి అమృత్ కౌర్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. ఇక్కడ మనం ఇందాక చెప్పాం ప్రధానమంత్రితో సహా 14 మంది అని. అందులో పనిచేసిన ఏకైక మహిళ ఎవరు అంటే రాజ్ కుమారి అమృత్ కౌర్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మనకి 11వ శాఖ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈయన న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ 12 RK Shanmugam Shetty. RK Shanmugam Shetty. ఈ ఆర్కే షణ్ముగం శెట్టి గారు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. First finance minister. స్వతంత్ర భారతదేశంలో తొలి బడ్జెట్ ప్రవేశపెట్టినది కూడా ఈయనే, ఆర్కే షణ్ముగం శెట్టి. నవంబర్ 1947లో ఈ బడ్జెట్ని, నవంబర్ 26, 1947లో ఈ బడ్జెట్ని ఆయన పెట్టడం జరిగింది. ఆ తర్వాత మనకి 13వ పోర్ట్ఫోలియో శ్యామా ప్రసాద్ ముఖర్జీ. శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు ఈయన వాణిజ్య శాఖ మంత్రి, సారీ పరిశ్రమల శాఖ మంత్రి, వాణిజ్యం కాదండి సారీ, పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేశారు. అండ్ చివరగా మనకి 14వది ఎన్వి గాడ్గిల్ గారు. ఈ ఎన్వి గాడ్గిల్ గారు చాలా ముఖ్యమైనటువంటిది, గనులు, అలాగే విద్యుత్, అలాగే పనులు, గనులు విద్యుత్ పనుల శాఖ మంత్రిగా పనిచేశారు. ఇది స్వతంత్ర భారతదేశంలో నెహ్రూ గారి ప్రధానమంత్రిగా మిగతా 14 మంత్రులని, మిగతా 13 నెహ్రూ గారితో కలిపి 14 మంత్రుల యొక్క డీటెయిల్స్. ఇందులో ఒకే ఒక్క మహిళ ఉన్నారు, ఆమె రాజ్ కుమారి అమృత్ కౌర్, ఆరోగ్య శాఖ మంత్రిగా. ఇలాంటి మరిన్ని ఇంపార్టెంట్ అయిన టాపిక్స్ని పొందడం కోసం మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి టాపిక్ని మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.